తెలంగాణలో రవాణా శాఖ పరంగా అన్ని రకాల మార్పులు చేర్పులు తీసుకొచ్చి ప్రజలకు సంబంధించి కొంత చైతన్యం తెచ్చే విధంగా, కొంత అవసరాలు తీర్చే విధంగా, కొన్ని సౌకర్యాలు కలిగించే విధంగా చేయడం జరుగుతోంది. పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు, కేబినెట్ మంత్రులంతా కలిసి హైదరాబాద్ నగరాన్ని కాపాడుకోవాలని, హైదరాబాద్కు రాబోయే పరిస్థితుల్లో ఢిల్లీ లాగా పొల్యూషన్ ఎఫెక్ట్ అయిపోయి ఇబ్బంది పడద్దనే ఆలోచనతో అనేకమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా గతంలో కొన్ని జీవోల ద్వారా 2020, 2030కి సంబంధించి ఎలక్ట్రికల్ వెహికల్ పాలసీ తీసుకొచ్చినారు. ఆ పాలసీ కొంత లిమిటెడ్ వెహికల్స్కు సంబంధించి ఒక 5,000 వాహనాలకే పరిమితం చేసి దాని తర్వాత వదిలిపెట్టేసినారు. ఈరోజు జీవో నెంబర్ 41 ద్వారా తెలంగాణ ప్రభుత్వం తరఫున 31/12/2026 వరకు 2 సంవత్సరాల 1 నెల 15 రోజుల పాటు రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క జీవో ప్రభావం 2026 డిసెంబర్ 31 వరకు ఉంటుంది. ఈ జీవో నెంబర్ 41 ద్వారా తెలంగాణలో ఎలక్ట్రికల్ వెహికల్స్ కానీ, అదేవిధంగా ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్లో ఉండబడేటువంటి
ఇవి కూడా మనం ముట్టద్దక్క, ముట్టదు కాలంతా ఉండేది ఉండదు.
అంటే దాని పరిమితిని unlimited. First of all electrical వెహికల్స్కి సంబంధించి పరిమితి అనేటువంటిది లేకుండా ఎంతనైనా ఎందరైనా దానివల్ల కంప్లీట్గా పొల్యూషన్ ఫ్రీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన విషయంలో చేయాలనే ఆలోచనతోటి ఇందులో ఎలక్ట్రికల్ 4 వీలర్స్, అదేవిధంగా ఎలక్ట్రికల్ 2 వీలర్స్, దాని తర్వాత ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి commercial passenger vehicles, taxi or tourist cabs, electrical 4 wheelers private cars, electrical 3-seater auto rickshaws GHMC, non GHMC area, electrical light goods carriage including three wheelers goods vehicle GHMC, non GHMC area, electrical tractors, electrical buses, 100% exemption for the state road tax and registration fee for the entire life of the electrical vehicles operated by the Telangana. ఈ బస్సెస్కు సంబంధించి ఆర్టీసీ, అదేవిధంగా కొన్ని సంస్థలు ఉన్నాయి, సపోజ్ రెడ్డి ల్యాబ్స్ లేదా ఇతరత్ర కంప్యూటర్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్, ఐటీకి సంబంధించి కానీ ఫార్మా కొన్ని బస్సులు వాళ్ళ సిబ్బంది కొరకు కొనుక్కుంటారు. అటువంటి వాళ్ళు కూడా IT ఈ ఎలక్ట్రానిక్ బస్సెస్ కొన్నట్టయితే, ఎలక్ట్రికల్ బస్ కొన్నట్టయితే వాళ్ళకు కూడా ట్యాక్స్ ఎగ్జామ్షన్ 100% ఇచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విధంగా కార్లు, 2 wheelers, 3 wheelers, tractors, RTC బస్సులు, దాంతో పాటుగా సంస్థలు సొంతంగా ఉపయోగించుకోవడానికి అవసరమైనటువంటి బస్సులతో సహా వీటన్నిటికీ అన్లిమిటెడ్ బస్సెస్, అన్లిమిటెడ్ నెంబర్ తోటి 100% tax exemption and registration exemption చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం వల్ల ఇప్పటికే మనం కాలుష్యాన్ని చూసుకున్నట్టయితే హైదరాబాద్లో 83, పటాన్చెరు 82, సంగారెడ్డి 79 పీక్ లెవెల్లో ఉంది. ఈ యొక్క PM10 వాహనాలకు సంబంధించి మనం చూసినట్టయితే వాహనాల ద్వారా 23%, రోడ్ టెస్ట్ ద్వారా 53%, పరిశ్రమల ద్వారా 10%. అదే PM25 సంబంధించి చూస్తే వాహనాల ద్వారా 42%, రోడ్ డస్ట్ ద్వారా 25%, పరిశ్రమల ద్వారా 18% ఈరోజు పొల్యూషన్ ఎఫెక్ట్ అవుతున్నటువంటి సందర్భంగా దీన్ని కంట్రోల్ చేయాలనే ఆలోచనతోటి ఎలక్ట్రికల్ బస్సులకు సంబంధించి ఆర్టీసీ కూడా ప్రాధాన్యత తీసుకొని మొత్తం జెండా నగరాల్లో ఇప్పుడున్నటువంటి దాదాపు 3000 బస్సుల స్థానంలో గౌరవ ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పం తీసుకొని ఇక్కడ బస్సులన్నింటినీ మార్చాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ప్రొక్యూర్మెంట్ ఆఫ్ బస్సెస్, ఎలక్ట్రికల్ బస్సుల తయారీకి సంబంధించిన విషయం లోపల సంస్థల యొక్క సామర్థ్యతకు సంబంధించి కొంత జాప్యం జరుగుతున్నది, దానికి సంబంధించిన కొంత డిస్కషన్ జరుగుతుంది. కాబట్టి దానిపై కూడా తొందరలోనే నిర్ణయం తీసుకోవడం జరుగుతుందనే మాట సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే ప్రభుత్వం భవిష్యత్ తరాన్ని దృష్టిలో పెట్టుకొని పేరుకే 2020, 2030 కాలుష్య నివారణకు సంబంధించిన కొన్ని జీవోలు తెచ్చినా, కొన్ని పాలసీలు తెచ్చినా పరిమితి సంఖ్యకు మాత్రమే వాడుకున్నారు. కానీ ఇప్పుడు జీవో నెంబర్ 41 ద్వారా ముందరి 2 సంవత్సరాలు దాని అవసరాన్ని బట్టి మళ్ళీ దానికి వచ్చేటువంటి రెస్పాన్స్ బట్టి లేదా ఇక్కడ ఉండేటువంటి కాలుష్యానికి సంబంధించి దృష్టిలో పెట్టుకొని మళ్ళీ కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే 2026 డిసెంబర్ 31 వరకు ఈ యొక్క పాలసీ ఉంటుంది. ఈ పాలసీ ద్వారా హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, జిహెచ్ఎంసీ, హెచ్ఎండి అనే కాక తెలంగాణ ప్రాంతంలో అందరికీ కూడా పొల్యూషన్కు సంబంధించిన ఒక అవేర్నెస్, వాహనదారులందరికీ కూడా చైతన్యం వస్తుంది. దీనితోటి ఎలక్ట్రిక్ వెహికల్ తయారీదారులందరూ కూడా తమ యొక్క ప్రొడక్షన్స్ ఒక మార్కెటింగ్ సంబంధించి ఇక్కడ ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉంటే వాళ్ళందరికీ కూడా సూచన చేస్తారు. ఈ యొక్క కన్జ్యూమర్ను చైతన్యపరిచి కన్జ్యూమర్కి వచ్చే ప్రాఫిట్ కావచ్చు, దాదాపు 1 లక్ష రూపాయలు వాళ్ళకి సంబంధించి బెనిఫిట్ జరుగుతున్నటువంటి విధంగా లెక్కలున్నాయి. ట్యాక్స్తో పాటుగా ఇతరత్ర బర్నింగ్ ఆపరేషన్లకు సంబంధించిన ఎక్స్పెండిచర్స్ అంతా కూడా ఒక సంవత్సరానికి. సో ఒక సంవత్సరానికి 1 లక్ష రూపాయలు సేవ్ చేసుకునేటువంటి విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మేము తెలంగాణ ప్రజల్ని కోరుతా ఉన్నాం, దయచేసి ఈ వెహికల్ ఆ వెహికల్ కాదు, వెహికల్ బ్రాండ్ మీ ఇష్టం, కానీ ఎలక్ట్రికల్ ఈవీ వెహికల్ ఏదైతుందో ఆ వెహికల్లకు సంబంధించి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే ప్రయత్నం చేయండి. భవిష్యత్ తరాలకు అవసరమైనటువంటి పొల్యూషన్ నుంచి రక్షించడానికి ఇది ఒక కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా రవాణా శాఖ తరఫున ఇప్పటికే 15 సంవత్సరాలు పైబడ్డటువంటి ప్రభుత్వ వాహనాలకు సంబంధించి కానీ ప్రైవేటు వాహనాలకు సంబంధించిన నిబంధనల్లో కొంత సడలింపులు ఉన్నాయి. అది కేంద్రానికి కూడా మళ్ళీ అవసరమైతే లేఖ రాసి ఖచ్చితంగా 15 సంవత్సరాల పైబడ్డ వెహికల్స్ అన్నింటినీ స్క్రాప్ చేసే విధంగా ఒక నిబంధన వస్తే మేము స్క్రాప్ పాలసీ కూడా తీసుకొచ్చినాం. తొందరగా దానికి ఎగ్జిక్యూషన్ ప్రాసెస్లో ఉంది. అది కూడా ఒక స్క్రాప్ పాలసీ ద్వారా కూడా ఈ యొక్క పొల్యూషన్ సంబంధించి ఏదైతే మనం అప్పుడప్పుడు రోడ్ల మీద చూస్తూ ఉంటాం, బండి వెనక కూడా మనం పోలేనటువంటి కాలుష్యాన్ని ఇచ్చుకుంటూ పోతూ ఉంటాయి. అదేవిధంగా దానికి సంబంధించి కూడా ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్, ఏదైనా ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వాలంటే మాన్యువల్ ఉంది ఇప్పుడు. అది రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము అనుమతి తీసుకొని క్షేత్రస్థాయిలో మా యొక్క టీమ్స్ 4 రాష్ట్రాల్లో తిరిగినాయి. ఏ విధంగా చేయాలి అనేటువంటిది దానికి సంబంధించి ఒక విధానపర నిర్ణయం మీద అనుమతి తీసుకున్నాం. దానికి సంబంధించి విధానపర నిర్ణయం మీద మా స్పెషల్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు అంటే వికాస్ రాజు గారు, అదేవిధంగా సురేంద్ర మోహన్ గారు, మిగతా సిబ్బంది అందరూ కూడా ఒక కుటుంబంగా తిరిగి ఒక బెస్ట్ పాలసీ తెచ్చే విధంగా చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఆటోమేటిక్ డ్రైవింగ్ టెస్ట్ కూడా, డ్రైవింగ్ లైసెన్స్ సంబంధించి కూడా మాన్యువల్ అనేది లేకుండా ఖచ్చితంగా నియమ నిబంధనలు చేపట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం. దాంతోపాటుగా మేము గతంలో సొంతంగా 28 రాష్ట్రాలు వాహన సారథిలో ఉంటే ఒక 29వ రాష్ట్రంగా తెలంగాణలో లేకుండే, దాన్ని కూడా వాహన సారథిలో జాయిన్ అయి తెలంగాణ కూడా ఒక అప్గ్రేడేషన్ తీసుకొని మొత్తం ఇండియాతోటి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి దీంతో లింక్ అయి టెక్నాలజీతో లింక్ అయిపోవడం వల్ల కొంత వెంటనే దేశవ్యాప్తంగా దీనికి సంబంధించినటువంటి ఒక మూవ్మెంట్ దొరికేటువంటి విధంగా ఉంది. దాని తర్వాత పొల్యూషన్ సంబంధించి కూడా ఇప్పుడు మనం దారిలో పట్టి పోతా ఉంటే పొల్యూషన్ సంబంధించిన వెహికల్స్ ఉన్నాయి. వాటన్నిటి వివరాలను తీసుకొని వాటిని కూడా స్ట్రీమ్ లైన్ చేసి పొల్యూషన్ అనేటువంటి కంపల్సరీ వెరిఫికేషన్ ఒక పార్టీ చేసుకొని అటువంటి వెహికల్స్ సంఖ్య పెంచి వాహనదారులంతా కంపల్సరీ పొల్యూషన్ టెస్ట్ చేసుకునే విధంగా అవేర్నెస్ క్యాంప్స్ ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు అన్నిటికంటే కూడా ఎక్కువ రోడ్ సేఫ్టీ మేము చాలా సందర్భాలు చెప్పినాం. 1,60,000 మంది చనిపోతా ఉన్నారు దాదాపు దేశంలో. రాష్ట్రంలో యావరేజ్లో రోజు 20 మంది చనిపోతా ఉన్నారు. రవాణా శాఖ ఒకటే బాధ్యత కాదు, కానీ రవాణా శాఖ ద్వారా రోడ్ సేఫ్టీ మీద అవగాహన కలిగించే విధంగా మొన్ననే గురువారెడ్డి గారి వారి సంబంధించిన సంక్షేమం వాళ్ళతోటి వాళ్ళందరూ వచ్చినారు. కొంచెం స్వచ్ఛంద సంస్థ, డ్రైవింగ్ లైసెన్స్ పొందే వాళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ క్యాంపు, వాళ్ళకి సంబంధించి ఒక ట్రైనింగ్ క్లాస్ లేక బిఫోర్ లైసెన్స్ చేద్దామనేటువంటి ఒక సంకల్పం హైదరాబాద్ దగ్గర పరిసరాల్లో ముందు ప్రాక్టికల్గా ప్రారంభం చేస్తాం. అది కాక రోడ్ సేఫ్టీ స్కూల్ లెవెల్ నుంచే రావాలని మేమందరం కూడా మా యొక్క జిల్లా స్థాయిలో ఉన్నటువంటి 37, 47, 37 district and state level officers headquarters దగ్గర ప్రతి ఒక్కరి దగ్గర కూడా కంపల్సరీ ఒక స్కూల్లో యూనిసెఫ్ నిబంధనల ప్రకారంగా ఈ యొక్క children awareness, traffic awareness parks చిన్నగా ఏర్పాటు చేయాలని నిర్ణయం కూడా తీసుకున్నాం. దీనివల్ల ఏంటంటే కొంత అవేర్నెస్ క్రియేట్ చేయడం, రోడ్ సేఫ్టీ ద్వారా అవగాహన కలిగించడం, ప్రమాదాలను నివారించి కొంత ప్రాణరక్షణ చేయడం ఒకటైతే, కొత్తగా మాకు 113 మంది ఏఎంవీలు వచ్చినారు. వాళ్ళందరినీ కూడా మేము ఎవరిని దయచేసి మీరు కూడా భవిష్యత్తులో ఎక్కడైనా రోడ్ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని రవాణా శాఖ రూల్స్ను అధిగమించిన వాళ్ళపైన కొంత కఠినంగా వ్యవహరించే సందర్భంలో మీరు అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం. ఎందుకంటే అది స్కూల్ బస్సుల ఫిట్నెస్ కావచ్చు, 2 wheeler, 4 wheeler, taxi, own ఏ డ్రైవింగ్ అయినా కావచ్చు, నియమ నిబంధనలకు అతిక్రమించి పోతే ఈ కొత్తగా నియమింపబడ్డటువంటి అందరినీ కూడా శిక్షణతోటి దాని అనంతరం కూడా కంప్లీట్గా ఎన్ఫోర్స్మెంట్ మీద పెట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానితోటి రవాణా శాఖకు సంబంధించి ఒక ప్రత్యేక లోగో, దానికి సంబంధించిన వాహనాలు, ఒక ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ అంటే లైసెన్సు లేదా రవాణా శాఖ నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు ఉంటాయి అనేటువంటి ఒక విధానం వాళ్ళకు ఒక భావన రావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మొన్న కూడా ముఖ్యమంత్రి గారు మాకు వచ్చి డిపార్ట్మెంట్ హెడ్ క్వార్టర్కి వచ్చి రిక్రూట్మెంట్ కాగితాలు ఇచ్చినప్పుడు చెప్పినాం, కాకి బట్టలు వేసుకునే డిపార్ట్మెంట్ 7-8 ఉన్నాయి, అందులో రవాణా శాఖ ఒకటి. రవాణా శాఖ గౌరవం పెరగాలి, రవాణా శాఖ యొక్క నిబంధనలు చట్టంలో ఉన్నటువంటి అమలు సక్రమంగా జరగాలి, ఎన్ఫోర్స్మెంట్కి ఎక్కడ కూడా చెడ్డ పేరు రావద్దు అనేటువంటి ఆలోచనతో కూడా అందరికీ అనేక సందర్భాల్లో పరస్పరంగా మాట్లాడుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఇటువంటి విధంగా ఈరోజు రవాణా శాఖకు సంబంధించి అనేక సంస్కరణలు కావచ్చు, రోడ్ సేఫ్టీకి సంబంధించి కావచ్చు, లేదా డిపార్ట్మెంటల్ ఎన్ఫోర్స్మెంట్తో పాటుగా ఈ యొక్క ఈవీ పాలసీ కూడా పొల్యూషన్ కంట్రోల్కి సంబంధించిన ఒక దాంట్లో డిపార్ట్మెంట్ పరంగా ఇది ఇండస్ట్రీస్ లేదా ఇతరత్ర అన్ని డిపార్ట్మెంట్లతో పాటుగా ట్యాక్స్ ఎగ్జామ్షన్కు రవాణా శాఖనే తీసుకోవాలి. కాబట్టి ఈ నిర్ణయం ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ అందరూ కూడా కలిసి సంబంధించిన విషయం లోపల ఈ జీవో 41 నెంబర్ వచ్చింది. దీన్ని తెలంగాణ ప్రజలు ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలును రేపటి నుంచి అన్లిమిటెడ్గా కొనుక్కోవచ్చు అనే మాటని సందర్భంగా రవాణా శాఖ పక్షాన, తెలంగాణ ప్రభుత్వం పక్షాన తెలంగాణ ప్రజలందరికీ తెలియజేస్తాను.